నీట్ పరీక్షలు మే 5th అయితే జరిగినాయో దేశవ్యాప్తంగా ఎప్పుడూ లేనంత మట్టుకి 67 మందికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇది ఎంతవరకు కరెక్ట్? బీజేపీ వాళ్ళు దీని గురించి పట్టించుకోకుండా బీజేపీ ప్రభుత్వం దీన్ని ఎన్టీఏ వాళ్ళకు ఏదైతే ఇచ్చిందో ఇది ఎగ్జామ్ క్యాన్సిల్ చేయకుండా తెలుగు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దీన్ని నీట్ ఎగ్జామ్ కౌన్సిలింగ్ వెంటనే రద్దు చేసి మళ్ళీ ఒకసారి విద్యార్థులకు చెప్పి ఈ ఎగ్జామ్ పెట్టి దీన్ని అందరికి న్యాయం చేకూర్చే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ మేము టిఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున రాజ్ భవన్ ని ముట్టడించడం జరిగింది. ఖబర్దార్ మోడీ, ఇప్పటికైనా నువ్వు దాన్ని ఒక ఎంక్వైరీ చేసి దాన్ని విద్యార్థులకు న్యాయం చేయకపోతే ఇలాగే మేము విద్యార్థి నాయకులందరం కలిసి భారతదేశం అంతా కలిసి ఢిల్లీ మీ పార్లమెంట్ కూడా ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం.
ఈ రోజు నీటిను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి టిఆర్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నీటిలో అక్రమాలను ఎమ్మటే సరిదిద్ది నీటిని రద్దు చేసి నీటిని నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజు నీట్ పరీక్షను వెంటనే రద్దు చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి విధంగా రాష్ట్ర కార్యదర్శి జంగయ్య ఈ రోజు ముట్టడి చేయడం జరిగింది. గవర్నర్ గారిని వెంటనే నీట్ పరీక్ష డిమాండ్ చేయాలి. అక్రమ అరెస్టులు మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా నీట్ పరీక్షను ఈ రోజు కేంద్ర రాష్ట్రాలు అయినటువంటి బీజేపీ పాలిత రాష్ట్రాలు మాత్రమే ఈ రోజు లీక్ అయింది కాబట్టి.
వెంటనే రద్దు చేయాలని
వెంటనే నీటి పరీక్షలు రద్దు చేయాలని చెప్పి బీఆర్ఎస్ ఇవాళ బండి సంజయ్ ఎక్కడికి పోయిండు?
డిమాండ్ చేస్తాం.
ఇవాళ తెలంగాణ విద్యార్థులందరూ నీట్ పరీక్ష రాసి ఇవాళ నరేంద్ర మోడీ నాయకత్వం.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి